Hello friends, welcome back to our channel. Mount ఎవరెస్ట్లో నాగుపాము కనిపించడం అనేది ఆశ్చర్యంగా, భయంగా అనిపించవచ్చు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరమైన మౌంట్ ఎవరెస్ట్ మంచుతో నిండిపోయిన ప్రాంతం. అక్కడ జీవించగలిగే జీవులు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి ప్రదేశంలో కింగ్ కోబ్రా పాము దొరికిందంటే అది అసాధారణమైన సంఘటనే. ఇది ఇటీవల నేపాల్లోని మౌంట్ ఎవరెస్ట్ ప్రాంతంలో జరిగిన ఒక నిజమైన సంఘటన. ఈ ఘటన జరిగిన తీరు చాలా ఆసక్తికరంగా ఉంది. మౌంట్ ఎవరెస్ట్ వైపు ప్రయాణిస్తున్న కొంతమంది ప్రయాణికులు ఒక అరుదైన ప్రాణిని గమనించారు. మొదట్లో వారికి అది ఒక పెద్ద కప్పలాగా అనిపించింది. కానీ జాగ్రత్తగా పరిశీలించగా అది కింగ్ కోబ్రా పాము అని తెలిసింది. ఇది నెత్తిన హుడ్ లాగా విస్తరించి భయపెట్టే విధంగా ఎదుగుతుంది. సాధారణంగా ఇది భారతదేశం, బంగ్లాదేశ్, మయన్మార్, థాయిలాండ్ వంటి ఉష్ణమండల ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ శీతల వాతావరణంలో, ముఖ్యంగా మైనస్ డిగ్రీలో ఉండే ఎవరెస్ట్ ప్రాంతాల్లో ఇది ఎలా కనిపించింది అన్నది అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. వైద్యులు, పాముల శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని పరిశీలిస్తున్నారు. కొంతమంది శాస్త్రవేత్తలు ఇది వాతావరణ మార్పుల ప్రభావంగా భావిస్తూ ఉన్నారు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా చాలామంది వన్యప్రాణులు తమ నివాసాలను వదిలి కొత్త ప్రాంతాలకు వలస వెళుతున్నారు. కొన్నిసార్లు తమకు తగిన ఆహార ద్రవ్యాలు లేక, భద్రత లేక వారు ఎక్కడికైనా చేరుకోవాల్సి వస్తోంది. మౌంట్ ఎవరెస్ట్ పాద భాగాల్లోకి వాతావరణం కొంత నార్మల్ అవుతుండడంతో అక్కడ పాము ఉండే అవకాశం ఉండొచ్చు. ఇంకొంతమంది పరిశోధకులు మాత్రం ఇది మామూలు కింగ్ కోబ్రా కాదని, ఏదైనా మిక్స్డ్ జాతికి చెందినదై ఉండొచ్చని అంటున్నారు. మానవుల జోక్యంతో పాముల జీవావరణాల్లో మార్పులు వచ్చాయి. కొన్ని పాములు వింతగానే మార్పులకు లోనవుతూ ఉంటాయి. ఇది కూడా అటువంటి తరం నుంచే వచ్చి ఉండొచ్చు. మరొక ఆసక్తికర విషయం ఏంటంటే మౌంట్ ఎవరెస్ట్ వద్ద ఇది మొదటిసారి కనిపించిన పాము కాదు. గతంలోనూ కొన్ని అసాధారణమైన జంతువులు అక్కడ కనిపించాయని కొన్ని ప్రయాణికులు చెబుతూ ఉంటారు. వాటిని పూర్తిగా ఆధారాలతో నిర్ధారించలేకపోయినా ఇప్పుడు ఈ పాము కనిపించడంతో ఆ కథనాలకు బలం చేకూరింది. కావాలి, ప్రకృతి తనకు తాను గల మార్పులతో పాటు మానవుల వల్ల కలుగుతున్న మార్పుల ప్రభావాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఇది ఒక నిరూపణ. అడవులు కట్ చేయడం, కాలుష్యం పెరగడం, వాతావరణం వేడి అవడం వల్ల పాములు వంటి శీతల ప్రాణులు కూడా ఎక్కడికైనా దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తోంది. ఇది మనం ఎంతో ఆలోచించాల్సిన విషయమే. అంతేకాదు, ఈ సంఘటన కొంత భయపెట్టేది అయినా ప్రకృతిలో ఇంకా ఎన్నో రహస్యాలు ఉన్నాయన్న స్పష్టత వస్తోంది. మనకు తెలిసిన జీవ ప్రపంచం 1% మాత్రమేనని శాస్త్రవేత్తలు అంటున్నారు. మిగతా 99% ఇంకా కొనగనబడాల్సి ఉందే. మౌంట్ ఎవరెస్ట్లో కనిపించిన ఈ పాము ఆ రహస్యాల ఒక భాగమై ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.